హెచ్ పైలోరి అంటే హెలికోబ్యాక్టర్ పైలోరి. ఇది ఒక బ్యాక్టీరియా. యూజువల్గా ఇది మన స్టమక్ని ఇన్ఫెక్ట్ చేస్తూ ఉంటుంది. స్టాటిస్టిక్స్ కింద చూసుకున్నట్లయితే యాజ్ ఆన్ టుడే వరల్డ్లో fifty percent of the population already ఈ బ్యాక్టీరియాతో ఇన్ఫెక్ట్ అయి ఉన్నారు. మనలాంటి డెవలపింగ్ నేషన్స్లో కనుక అయితే almost eighty percent of the population already ఈ బ్యాక్టీరియాతో ఇన్ఫెక్ట్ అయి ఉన్నారు. అయితే ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వారందరికి కూడా ప్రాబ్లం రావాలని ఏం లేదు. కానీ ఈ ఇన్ఫెక్షన్ ఉన్నవారిలో ten to fifteen percent of the పాపులేషన్కి problems వచ్చే అవకాశాలు ఉంటాయి. అవేంటంటే గ్యాస్ట్రైటిస్ అంటే పేగులో పూత, గ్యాస్ట్రిక్ అల్సర్స్, దీంతో పాటుగా స్టమక్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వారందరికీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఈ గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయో, అంటే కడుపులో మంట, కడుపులో నొప్పి, పొట్ట ఉబ్బరంగా ఉండడము, ఇవన్నీ ఉండి ఎవరికైతే ఈ గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన మెడికేషన్ వాడిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వరో వారికి ఈ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేసి ఇన్ఫెక్షన్ కనుక పాజిటివ్ వచ్చినట్లయితే వారికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ఫెక్షన్ని డిటెక్ట్ చేయడం ఎలా? ఈ ఇన్ఫెక్షన్ని డిటెక్ట్ చేయడానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. మనం కామన్గా వాడే మెథడ్స్ వచ్చేసి స్టూల్లో యాంటీజెన్ టెస్ట్ చేయడం కానీ లేదా ఎండోస్కోపీ ద్వారా బయాప్సీ చేసి ఈ ఇన్ఫెక్షన్ని నిర్ధారించవచ్చు.